వన్ అండ్ ఆల్ ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ నాకాపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేస్ పట్టుకోవడం జరిగింది ఇది టోటల్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫార్టీ కేజీస్ ఆఫ్ గాంజా ట్వంటీ గాంజాయి వైట్ బ్యాగ్స్ లోనే దొరికింది ప్రతి బ్యాగ్లో ఫార్టీ టూ కేజీస్ గాంజ మనకి దొరికింది దానికి కాస్ట్ సుమారుగా ఫార్టీ టూ వరకు ఉంటుంది దీంతోపాటు మనకి ఒకటి బొలేరో వెహికల్ ఇంకా రెండు మోటార్ సైకిల్స్ వన్ మోటార్ సైకిల్ అండ్ వన్ స్కూటీ విచ్ వర్ యూస్డ్ యాజ్ ఎస్ పైలట్స్ ఇంకా కొన్ని మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది ఇది మనకి ఎస్బీ ఇన్ఫర్మేషన్ అండ్ లోకల్ పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ మీద లోకల్ పోలీస్ స్టేషన్ నాకపల్లి పోలీస్ స్టేషన్ అన్ని రూట్స్ కవర్ చేసుకుని ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ మీద బెదులపాలెం జంక్షన్ దగ్గర ఒక బొలేరో వెహికల్ అండ్ మిగతా అందరూ అక్యూజ్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇన్ టోటల్ మనకి ఫోర్ అక్యూజ్డ్ దొరికారు ఇందులో త్రీ అక్యూస్ ఆర్ ఫ్రామ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ రోలుగొంట మండల్ అండ్ గోల్గొండ మండల్ ఇంకా ఒక అక్యూజ్ మనకి చింతపల్లి కొత్తపాలెం పంచాయతీ నుంచి ఉన్నారు ఫర్దర్ ఇంటరోగేషన్ మనం చేసుకుంటున్నాము కానీ ప్రిలిమినరీ ఇంటరోగేషన్ ప్రకారం మనకి ఏం తెలిసింది దా ఇది జనబా ఏరియా మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ ఒడిస్సా నుంచి వాళ్ళు గాంజాయి ప్రొక్యూర్ చేశారు అండ్ ది డెస్టినేషన్ చిక్మంగళూరు కర్ణాటక స్టేట్ అక్కడ వైపు వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు ఇందులో కొన్ని సిడిఆర్ అనాలసిస్ ఫోన్ రికార్డ్స్ ఫోన్ అనాలసిస్ అన్నీ ఇప్పుడు మనం చేసుకుంటున్నాము ఫర్దర్ లింకేజెస్ అండ్ ఫర్దర్ ని కూడా మనం ఖచ్చితంగా పట్టుకుంటాము ఫర్ దిస్ గుడ్ వర్క్ ఫర్ దిస్ గుడ్ వర్క్ ఐ అప్రిషియేట్ నాకపల్లి పోలీస్ టీమ్ ఎస్పెషలీ ఎస్ఐ సనీబాబు ఎస్ఐ రాజారావు అండ్ టీమ్ అండ్ ఎస్హెచ్ఓ నాకపల్లి కుమార్స్వామి ఎన్ఎస్డిపి నర్సీపట్నం శ్రీనివాస్ గారు ఈ కేసు సంబంధించి రిలేటెడ్గానే మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ స్టార్టింగ్ నుంచి అది గాంజాయి మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టేసి జీరో గాంజయ్ టాలరెన్స్ పాలసీతోనే మూవ్ అవుతున్నాము రీసెంట్గానే డ్రగ్స్ వద్దు బురో ప్రోగ్రామ్స్ అండ్ సంకల్పం ప్రోగ్రామ్స్ కూడా ఇనిషియేట్ చేయడం జరిగింది ఇందులో అన్ని స్కూల్స్ కాలేజెస్ విలేజెస్ మనం కవర్ చేసుకుంటున్నాము ఫర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అగేన్స్ట్ గాంజయ్ ఇంకా స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఇది ఈగల్ ఫామ్ అయిన తర్వాత ఒక టోల్ ఫ్రీ నెంబర్ వన్ నైన్ సెవెన్ టూ కూడా ఇవ్వడం జరిగింది ఇటువంటి గాంజాయి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటే కన్జంప్షన్ రిలేటెడ్ ట్రాన్స్పోర్టేషన్ రిలేటెడ్ మీడియాతో నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అది బాగా పబ్లిసైజ్ చేసి పబ్లిక్కి అవేర్నెస్ కల్పించండి సో దట్ దే క్యాన్ ఇన్ఫార్మ్ టు ద పోలీస్ అండ్ హెల్ప్ పోలీస్ ఇన్ మేకింగ్ ఆంధ్రప్రదేశ్ గాంజాయి ఫ్రీ థ్యాంక్ యూ